పురస్కరించుకొని వేదికపై వచ్చినటువంటి గౌరవనీయులు, కూర్చున్నటువంటి ఆసీనులైనటువంటి గౌరవనీయులు పెద్దలు జిల్లా కలెక్టర్ గారు, అలాగే జిల్లా ఎస్పీ గారు, అలాగే పిఓ మేడం గారు, అలాగే డిఎఫ్ఓ గారు, మరియు గిరిజన పెద్దలు, ప్రముఖులు, నాయకులు, మరి ఈ జిల్లా, ఉమ్మడి జిల్లా, ఈ జిల్లా వివిధ ప్రాంతాల నుంచి, గ్రామాల నుంచి వచ్చినటువంటి గిరిజన పెద్దలు, ప్రముఖులు, పటేళ్ళు, సార్మడియల్, నార్పాట్లలేరు, మరి వేదిక మీదున్న పెద్దలే కాకుండా కింద ముందు భాగంలో కూర్చున్నటువంటి మా విద్యార్థి సోదర సోదరిమణులు, మరి కళా బృందాలకు, మరియు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, మరి అదేవిధంగా ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మన శాసనసభ్యులు, మన అధికారులు రాకముందే వారు హైదరాబాద్ వెళ్లాల్సి ఉంది కాబట్టి మరి వెళ్ళాలని చెప్పేసి వారి ప్రసంగాన్ని ముగించుకొని వెళ్ళిపోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలంతా మనకు అనుదినం నిత్యం ప్రజా జీవనంలో, జనజీవనంలో మరి వారు మమేకమై సేవ చేయడానికి మరి వివిధ వేరే రాష్ట్రాల్లో ఉన్నత చదువులు చదివి మరి ఆదివాసీ ప్రాంతాలు కాకుండా ఆదివాసీ జిల్లాలో వచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ రోజు ప్రత్యేకంగా మీకు అందరికీ తెలుసు, 1982లో ఈ ప్రపంచంలోని ఆదివాసులంతా కనుమరుగైపోతున్నారు. వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగైపోతుంది, అంతరించిపోతున్న ఈ జాతుల్ని ఏ విధంగా పరిరక్షించాలని చెప్పేసి ప్రపంచ దేశాలన్నీ మేధావులంతా కూర్చొని ఆలోచించి ఈ రోజు ప్రత్యేకంగా ఆగస్టు 9, 1982లో అమెరికా జెనీవాలో ఇది కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ప్రతి మారుమూల గ్రామాల్లో, పల్లె పల్లెలో జెండాలు ఎగరవేస్తూ ఉమ్మడి జిల్లాలో నేటి రోజున అన్ని ప్రాంతాల్లో మంచిర్యాల, ఆసిఫాబాద్, కొమరంభీం, మరి ఈ జిల్లా, మరి నిర్మల్ జిల్లా వివిధ ప్రాంతాల్లో, వివిధ ఏరియాలో కూడా, గ్రామాల్లో కూడా జరుపుకుంటున్న మన నాయకులు, గిరిజన ఆదివాసులంతా జరుపుకుంటున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా నాకు ఇచ్చిన సమయంలో న్యాయవాదిని కాబట్టి లీగల్ గా మాట్లాడుతున్నాను, పొలిటికల్ గా మాట్లాడను. వారి మన అధికారులంతా వేదిక మీద ఉన్నారు కాబట్టి మీకు మన మన దైనందిన జీవితంలో మన ఎదుర్కొన్నటువంటి సమస్యలే చెప్తా, వేరే సమస్యల గురించి మాట్లాడా. మీరు విద్యార్థులు ఉన్నారు కాబట్టి మీకు భవిష్యత్తులో పనికొస్తాయని చెప్పేసి, ఎందుకంటే ఒక న్యాయవాదిగా గత 30 ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మన ఆదివాసుల సమస్యల మీద మరి పాలసీ మేకింగ్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, మనకు జరుగుతున్న నష్టమేంది, దాని విషయంలోనే మాట్లాడాలని అనుకుంటున్నా. కాబట్టి మీరు ఓపికతోటి వినాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ముఖ్యంగా government, what is government? ఇందులో రాష్ట్ర సర్కారు ఉంటుంది, కేంద్ర సర్కారు ఉంటుంది. Government is nothing but ముగ్గురు, లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ. అంటే జ్యుడిషియరీ అంటే మేము, లెజిస్లేచర్ అంటే ఇందాక వచ్చిన ఎమ్మెల్యే గారు, ఎగ్జిక్యూటివ్ అంటే కలెక్టర్ గారు. వాళ్ళు పాలసీ ఏదైతే తయారు చేస్తారో అందులో వీళ్ళు కూడా కోఆర్డినేట్ అవుతారు. కాకపోతే లెజిస్లేచర్లో పాలసీ చట్టాలు తయారు చేసిన దాన్ని మన అధికారులు ఇంప్లిమెంట్ చేస్తారు. దాని విధానం ఏమైతే ఉందో మరి కరెక్ట్ ఉందా లేదా అని చెక్ చేయడానికి జ్యుడిషియరీ పెట్టడం జరిగింది. అయితే మనకు ఒక హైరార్కీ సిస్టమ్, హైరార్కీ సిస్టమ్ అంటే కింది నుంచి పై దాకా, పై నుంచి కింద దాకా. అంటే ఒక్కొక్క హైరార్కీ సిస్టమ్ అంటే ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఒక ఎంఆర్ఓ నుంచి కలెక్టర్ దాకా ఒక span of control, ఒక నిచ్చెన లాగా ఉంటుంది. ఆ స్పాన్ ఆఫ్ కంట్రోల్లో వాళ్ళు ఒకరికొకరు కంట్రోల్ చేస్తారు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు ఉన్నారు, మామూలు పోలీస్ స్టేషన్ నుంచి ఎస్పీ వరకు ఒక span of control ఉంటుంది. అది హైరార్కీ సిస్టమ్ అంటే. అయితే మన ఆదివాసీ ప్రాంతం లోపల ఈ హైరార్కీ సిస్టమ్ ఏముంది, ఏ విధంగా పనిచేస్తుందో దాని మీద మనం ఆలోచించాలి. ఎందుకంటే మన భారతదేశంలో రాజ్యాంగం మీరంతా రోజు పేపర్లో చూస్తున్నాం. నిర్మాణం జరిగినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు కొన్ని నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఏవైతున్నాయో అక్కడ సిక్స్త్ షెడ్యూల్ పెట్టారు. మన దక్షిణాది రాష్ట్రాల్లో ఫిఫ్త్ షెడ్యూల్ పెట్టారు. ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతాలని దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన దానికి గవర్నర్ గారికి రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ 244 క్లాజ్ 1 ప్రకారం మరి గవర్నర్ గారికి అధికారాలు ఇవ్వడం జరిగింది. అంటే మన జిల్లాకు సంబంధించినట్టయితే 412 గ్రామాలు ఈ ఫిఫ్త్ షెడ్యూల్ స్టేట్లో పరిధిలోకి వస్తుంది. కాబట్టి తెలంగాణ ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రం ఉండే, ఇప్పుడు తెలంగాణలో కూడా 244 క్లాజ్ 1 ప్రకారం గవర్నర్ గారికి అధికారాలు ఉన్నాయి. ఈ ఏజెన్సీ ప్రాంతాలు మన ఆదిలాబాద్ జిల్లాకు వచ్చేసరికి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 412 గ్రామాలు ఏజెన్సీ గ్రామాలు ఉన్నాయి. ఇంకా సబ్ ప్లాన్ విలేజ్ ఉన్నాయి. కాబట్టి ఇవి కవరింగ్ టోటల్ 44 మండలాల్లో మన ఇక్కడ ఐటీడీఏలో చూసినట్టే మ్యాప్లో 44 మండలాల్లో ఏజెన్సీ ప్రాంతాలు ఉన్నాయి. ఈ ఐటీడీఏ పరిధి కూడా, జ్యూరిడిక్షన్ కూడా ఈ 44 మండలాల్లో పనిచేస్తుంది. అయితే agency is nothing but territorial jurisdiction. ఈ 412 గ్రామాలకు సంబంధించి 44 మండలాల పరిధిలో ఉన్నటువంటి గ్రామాల గురించి పిఓ మేడం గారు ఆపరేట్ చేయాలి. మరి గవర్నర్ గారు మరి మన సాధక బాధకాలను నిన్నడన్నా చూడడానికి వచ్చిందంటే నేను తెలిసి ఒక కుముద్ బ్రిజేష్ గారు ఉండే, శ్రీకాంత్ గారు ఉండే, అప్పటి నుంచి ఇప్పటి వరకు మన రిప్రజెంటేటివ్స్ వారికి చెప్పడం లేదు. మన బాధ లేదో మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం, వారికి చేరడం లేదు. అది అసలు సంగతి. మరి పిఓ గారి విషయంలో వస్తే మరి ఈ లెజిస్లేటివ్ ఏదైతే ఉందో గవర్నర్ గారికి, మన గవర్నర్ కింద ట్రైబ్స్ అడ్వైజరీ కౌన్సిల్ ఉంటుంది. అంటే కన్సర్న్ ఎమ్మెల్యేస్ ఇందాక ఉన్నారు కదా, మన ఎమ్మెల్యే గారు చెప్పాలనుకున్నాను. ట్రైబ్స్ అడ్వైజరీ కౌన్సిల్ వేసి ఏదన్నా సాధక బాధకాలు ఉంటే ఈ ట్రైబ్స్ అడ్వైజరీ కౌన్సిల్ ద్వారా గవర్నర్ గారికే చెప్పాలి, గవర్నర్ గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి చెప్పాలి. కానీ ఈ సిస్టమ్ ఏదైతే ఉందో కొలాప్స్ అయిపోయింది. వీళ్ళంతా పొలిటికల్ లాబింగ్ తోటి కొలాప్స్ అయిపోయింది. వాళ్ళది వాళ్ళే వీళ్ళది. అంటే అడ్మినిస్ట్రేషన్ ఎక్కడ దెబ్బతిన్నదంటే మన ఐటీడీఏలో ఒకటి. ఎందుకంటే ఐటీడీఏలు వచ్చిందే ఆదివాసీ ప్రాంతాలను డెవలప్ చేయడానికి. దీనికి గ్రాంట్స్ ఎక్కడి నుంచి వస్తాయంటే ఆర్టికల్ 275 క్లాజ్ 1 ప్రకారం గ్రాంట్ ఇన్ ఎయిడ్. ఇది ఓటెడ్ మనీ కాదు, this is charged money. అంటే మనకు రావాల్సిన ఏదైతే భారత రాజ్యాంగంలో క్లియర్ గా రాసింది ఆర్టికల్ 275 క్లాజ్ 1 ప్రకారం గ్రాంట్ ఇన్ ఎయిడ్ రావాలి, దాన్ని పెట్టుకొని ఇక్కడ ఐటీడీఏలో తీసుకురావాలి, తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. అయితే ఇక్కడ మరి ఎవరు చేయాలా ఈ అభివృద్ధి కార్యక్రమం? ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీ అని గత ఇది ఇంద్రవెల్లి సంఘటన జరిగిన తర్వాత ఒక పెద్ద 76లో వచ్చింది. కానీ మనకు ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే 1981 నుంచి ఇది వచ్చింది. అయితే ప్రాపర్ గా బాగానే జరుగుతుంది. కవరింగ్ విత్ 29 డిపార్ట్మెంట్స్. ఈ ఐటీడీఏలో 29 డిపార్ట్మెంట్లు ఉన్నాయి. హెల్త్, ఎడ్యుకేషన్, ఫారెస్ట్ అన్ని కూడా కవరింగ్ ఉంటుంది. అయితే కాకపోతే ఇక్కడ ఏమైతుందంటే ఇది ఈ మధ్యలో హైకోర్టు జడ్జి గారు వచ్చారు, ఆనరబుల్ జడ్జి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, పిఓ గారికి ఇలాంటి అధికారం. అంటే మనకు ఇప్పుడే కాదు, మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే 1986లో ఎన్టీ రామారావు గారు టీడీపీ ఉన్నప్పుడు పిఓ గారికి 434 GO GOMS number 434 1986లో వచ్చింది. దాని ద్వారానే మనకు 1000 టీచర్స్ పోస్ట్ వచ్చినాయి, అలాగే ఫారెస్ట్ వచ్చినాయి. సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్ వారికి 434 జీవో. ఆ తర్వాత మరి ఇంకింత బలోపేతం చేయాలి, ఆదివాసీ గ్రామాల లోపల ఇంకా అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి 2002లో అప్పుడున్న గవర్నమెంట్ మళ్ళీ దాన్ని బలోపేతం చేస్తూ 274 జీవో తీసుకొచ్చింది. అయితే దాని ద్వారా ఎస్టీసీ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ పరిష్కరించాక అపిలేట్ అథారిటీ వాళ్ళకి సింగిల్ అడ్మినిస్ట్రేషన్ ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈ మధ్యలో మరి దీనికి సంబంధించి కొంత కాంట్రవర్సీ నడుస్తుంది. మరి దాని విషయంలో ఇప్పుడున్న ఎమ్మెల్యేలు ఏం స్టెప్ తీసుకుంటారని చెప్పేసి, కానీ ఎవరు దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి? మరి ఇప్పుడు ఎస్టీసీ గారు చెప్తారు, ఏజెన్సీ లాస్ లో ఏముందంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఏవైతే 412 గ్రామాలకు సంబంధించిన ఆ భూములు ఏవైతుందో దానికి సంబంధించిన పంచాయతీలను ఎవరు చూడాలి అంటే Special agency divisional officer చూడాలి. ఏజెన్సీ డివిజనల్ ఆఫీసర్ అంటే మన హైరార్కీ సిస్టంలో అది ఏజెన్సీ డివిజనల్ ఆఫీసర్ ఎవరు? స్పెషల్ డిప్యూటీ కలెక్టరా లేకుంటే ప్రత్యేకమైన పిఓనా? ఆ వర్డ్ ఉంది కాబట్టి దానికి ఎవరు చేయాలనేది స్టేట్ గవర్నమెంట్ ఆలోచించి చేయాలి. చేసేదానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దానికి న్యాయం చేసినట్టు. అయితే దానికి ఏమైతుందంటే ఇందాక ఏదో ఎస్డిసి గారు చేశారు, పిఓ గారు, సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్ ఉంది కాబట్టి not only single department, 29 డిపార్ట్మెంట్లకు ఇంతకుముందు రిక్రూట్మెంట్ అనేది జరిగింది. అల్లంపల్లి సంఘటన 1987 తర్వాత సింగరేణిలో పిఓ గారు రిక్రూట్మెంట్ చేశారు. వాచర్లు, టీచర్లు అంతా కూడా స్పెషల్ డిఎస్సీ వేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరిగేది. దాని ద్వారా మన ఏజెన్సీ ప్రాంతాల్లో కొంత ఎంప్లాయ్మెంట్ జరిగింది. వాళ్ళు ఆశ్రమ స్కూల్స్ వచ్చినాయి. ఆ 125, 23 ఆశ్రమ స్కూల్స్ ఇంకా దానికి కూడా అప్గ్రేడ్ చేస్తూ రెసిడెన్షియల్ కూడా అయిపోయినాయి.